ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. జూలై 29న మనము నాగపంచమి అని చెప్పుకున్నాం. అలాగే ఇదే రోజు మంగళ గౌరీ వ్రతం కూడా వచ్చింది. శ్రావణ మంగళ గౌరీ నోము కూడా వచ్చేసింది. అసలు ఈ శ్రావణ మంగళ గౌరీ నోము రోజు శివపార్వతులను ఎందుకు కొలుస్తారు? మంగళగౌరిని ఎందుకు ప్రధానంగా పూజిస్తారు? ఇందాకే చెప్పుకున్నాం మనం. కొత్త పెళ్లి కూతురు ఆషాఢ మాసంలో తల్లిగారింటికి వెళ్తుంది. మరలా ఆమెను అత్తవారు వచ్చేసి అత్తింటికి తీసుకెళ్ళి కొత్తగా పెళ్ళైన తన కోడలికి తను చేస్తున్న ఆచార వ్యవహారాలన్నింటినీ కూడా వంశపారంపర్యంగా తప్పకుండా చేయటానికి చేసే పూజా విధానమే మంగళగౌరీ నోము. ఫస్ట్ ఆమె నుంచే ఈ సృష్టి ఉద్భవించింది. ఈ మంగళగౌరీ వ్రతం రోజు ఏం చేస్తారు? కొత్తగా పెళ్ళైన కుమారునికి కోడలికి పంతులను పిలిచి కూర్చోబెట్టి అన్ని ఆకులతోటి, ఔషధాలతో కూడుకున్నటువంటి అన్ని ఆకులు, ఊసరి, ఈ యొక్క మందార ఆకులు, జమ్మి ఆకులు, శమిపత్రాలు, అలాగే తులసి పత్రాలు, ఇలా అన్ని అనేక రకమైన రావి పత్రాలు అన్నీ కూడాను ఔషధ గుణాలతో కూడుకున్నటువంటి దేవతా గరిక, దేవతా వృక్షాల ఆ యొక్క అవన్నీ తీసుకొచ్చి ఈ యొక్క పత్రాలతో పూజ చేయిస్తారు. ఎందుకు? ఆ వాసనకి గర్భస్థ దోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోయి ప్రెగ్నెన్సీ కలిగి మంచి సంతానం లభిస్తుంది అన్న ఉద్దేశంతో ఈ మంగళగౌరి నోము అనేది నోచుకుంటాం. మనకు గౌరీ పూజ ఉంటుంది. మామూలుగా గౌరీ పూజ ప్రతి హోమంలోనూ, జపంలోనూ, ప్రతి వ్రతాలు పూజలలో, మన ప్రథమ ఇంట్లో చేసుకునే నిత్య పూజలలో కూడా గురువుకు వినాయకునికి అయ్యాక ముందు మంగళగౌరికి చేసుకుని తర్వాత పూజ చేసుకుంటాం. ఆమెకు అంత విశిష్టత ఉంది. మంగళగౌరి అంటే ఆమె సృష్టి ప్రదాత. ఆమె లేకుంటే సృష్టి లేదు. ఆ శివయ్య అర్ధ శరీరం ఇచ్చి ఆమెను సృష్టించాడు. సో ఈ విధంగా మనం మంగళగౌరి నోపిస్తాము. ఆ రోజు కోడల్ని కూతురులాగా చూసుకొని మనకు శక్తి కొలది బట్టలు, పుష్పాలు, వీలుంటే గోల్డ్ ఇలాంటివి ఇచ్చి ఆమెను మనస్ఫూర్తిగా మన బిడ్డలాగా తలంచి పూజలో కూర్చోపెట్టి పూజ చేయించి యథావిధిగా ఆమెను ఆశీర్వదించి వంశాభివృద్ధికి సహాయపడమని ఆమెను మనము ప్రేమతో హత్తుకోవాలి.
మంగళ గౌరీ నోము నోయని ఇంట సిరులు ఉండవు, నిలబడవు. ఎన్ని సిరులు వచ్చినా ఖర్చు అవుతుంటాయి. మన తరం అయిపోయింది. నెక్స్ట్ తరంలో సిరులు కురిపించే దేవత ఎవరు? కోడలు. ఆ కోడలికి మనం ఇవన్నీ ఆనవాయితీలు పరిచయం చేయాలి. ఇది మంగళగౌరి నోముకున్నటువంటి విశిష్టత. భారతీయ సంస్కృతిలో అనుబంధాలు పెనవేసుకోవటానికి ప్రాచీన కాలం నుండి వేదాల నుండి వచ్చిన సనాతన ధర్మం. మనకి ఆగమ శాస్త్రం ఇవన్నీ ఎప్పుడు వచ్చాయంటే మనం సృష్టించుకున్నాం ఇవన్నీ. ఎందుకు? ఎడ్యుకేట్ అవ్వడం కోసం. ప్రతి ఒక్కరిని ప్రకృతి ఆరాధన చేయమంటే అప్పట్లో పండితులు మన వాళ్ళకు అర్థం కాక చేసేవారు కాదు. కానీ ఇప్పుడు మనకు అర్థమయ్యేంత చెప్పినా పట్టించుకోవట్లేదు. శబ్దం ఎక్కడుందంటారు, ఆకాశం అంటే శబ్దం, పంచభూతాలు ఎక్కడ అంటారు. ఇది ఆకాశం, సౌండ్, శబ్దం, వాయువు, లంగ్స్, జఠరాగ్ని, నాభి, మణిపూరక చక్రం, యూరిన్ సైడ్ మనకి ఈ యొక్క గర్భాశయం, స్వాధిష్టాన చక్రం, అలాగే గర్భసంచి ఉంటుంది అక్కడ పునరుత్పత్తికి జరిగే ఒక వ్యవస్థ, ఒక ధాతు, నవవిధ ధాతువులు యోగంలో. మూలాధార చక్రానికి మలమూత్ర విసర్జన అవయవాలు ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ భూమి మూలాధారం, స్వాధిష్టానం జలం, కిడ్నీస్ అంటే ఫిల్టర్ చేసేదేగా. అలాగే ఉమ్మనీరు ఉంటుంది గర్భసంచిలో, బ్లడ్ ప్రతి నెల మాసం మాసం పోతుంది అక్కడి నుంచి, జలతత్వం. జఠరాగ్ని, అగ్ని ఆకలేస్తుందిగా ప్రతి 3 గంటలకు ఒకసారి, అగ్ని ఉన్నట్లే కదా. వాయువు, లంగ్స్ ఇక్కడ ఉన్నట్లే కదా. శబ్దం, వాయిస్, మనం మాట్లాడేది సౌండ్ ఇక్కడనే ఉంది కదా. ఈ కనురెప్పల మధ్యలో ఆజ్ఞాచక్రం, దృష్టి, బాహ్య దృష్టి, కళ్ళు మూసుకుంటే అంతర్దృష్టి, శరీర శోధన చేసి ఎన్నో సైన్స్ కనుక్కోగలుగుతాం. బాహ్యంగా ఓపెన్ చేస్తే ప్రకృతిని చూడగలుగుతాం. ఇది వెలుతురే కదా. సహస్రారం, శూన్యం, బ్రహ్మ పదార్థం అనే ఈ జుట్టు నలిపే కదా.
మరి ఇంత సైన్స్తో కూడుకున్నటువంటి దాన్ని మనం ఏమార్చి ఎదుటి వాళ్ళు ఏమైనా అడిగితే చెప్పలేనంత దుస్థితిలో ఉన్నాం. కాబట్టి ఆ దుస్థితిని మనం బయటపడే స్థితికి రావాలి, ఎదగాలి, ముందుకు దూసుకెళ్ళాలి. మనం చేసే ప్రతి పండుగ వెనక ఖచ్చితంగా ఒక పర్వదినం దాగి ఉంది, సైన్స్కి రిలేటెడ్ అయి ఉంది. స్వస్తి.